అందరికీ నమస్కారం అండి. నిన్న గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు బీసీల పట్ల చిత్తశుద్ధి ఉంది కాబట్టి వారికి ఇచ్చిన మాట ప్రకారమే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని ఒక సంకల్పంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి బీసీ స్థానిక సంస్థల రిజర్వేషన్ను గత ప్రభుత్వం ముప్పై నాలుగు నుంచి ఇరవై మూడు చేస్తే అటు జీవోని గత ప్రభుత్వం చేసినటువంటి తప్పును ఎత్తివేస్తూ పంచాయతీరాజ్ చట్టం రెండు వందల ఎనభై ఐదు ఏ సవరణ చట్టం కింద స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం పెంచుతామని చెప్పి నిన్న అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది. మంత్రివర్గ సమావేశంలో ముఖ్యమంత్రి గారు తీసుకున్న ఈ నిర్ణయం యావత్ తెలంగాణ రాష్ట్రం, యావత్ దేశమంతా బీసీలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చాలా గర్వించే విషయం. ఎక్కడైతే మనకు అన్యాయం జరిగిందో అక్కడే ఒక పొడిసే సూర్యుడిలాగా ఉ- ఉదయించారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. తను ఒక అగ్రకుల నాయకులైనా కూడా ఈ రాష్ట్రంలో బీసీ జనాభా యాభై శాతం ఉంది. వాళ్ళు రాజకీయంగా, విద్యాపరంగా, సామాజిక పరంగా, ఉద్యోగపరంగా అన్నిట్లో నష్టపోతారని చెప్పి గ్రహించి వారు తీసుకున్న నిర్ణయం బీసీ ప్రజలందరూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని గుండెలో పెట్టుకొని కాపాడుకుంటారు. ఒక సాహసవంత నిర్ణయం తీసుకొని గత ప్రభుత్వాన్ని చేసిన తప్పును ఎల్లగడుతూ ఇటు ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ ఎన్ని ఒత్తిడి చేసినా కూడా ఆ ఒత్తిడికి తగ్గకుండా నిర్ణయం తీసుకొని ఇలా బీసీ హృదయాల్లో ఒక గొప్ప నాయకుడిగా లిఖించుకున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. వారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని బీసీ ప్రజలందరూ కూడా స్వాగతిస్తున్నాం. అదే కాకుండా బీసీ విద్యార్థులు, బీసీ మేధావులు, బీసీ నాయకులు, బీసీ ఉద్యమకారులందరూ కూడా వారిని సగర్వంగా స్వాగతిస్తూ వారిని గుండెల్లో పెట్టుకుంటున్నాం. ఈరోజు మీరు అందరూ అర్థం చేసుకోవాలి, బీసీ విద్యార్థులరా, బీసీ నాయకులరా, గత ప్రభుత్వం ఏ విధంగా మనల్ని మోసం చేసిందో మీరందరని మీరందరూ అర్థం చేసుకుంటారని తెలియజేస్తూ, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలను కాపాడుకునే ఏకైక పార్టీ ఏదైనా ఉందంటే అది దేశంలో కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మరోసారి రుజువు చేసిందని చెప్పి స్పష్టంగా తెలియజేస్తూ మరొకసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పాదాభివందనాలు. ఒక బీసీ బిడ్డగా, ఒక కాంగ్రెస్ పార్టీ ఓబీసీ విభాగ రాష్ట్ర జాయింట్ కోఆర్డినేటర్గా నా మనస్ఫూర్తిగా వారికి పాదాభివందనం తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై రేవంత్ రెడ్డి.